నీకు అడ్డం వచ్చిందా క్లీనింగ్కి? Okay fine. Nice చేసి హితు, నైస్. ఏది? It's fine now. Okay, come on fast, late అయిపోయి. మొత్తం నీట్గా క్లీన్ చేసి. ఫినిష్. నో. ఎవరు చెప్పారు అమ్మాయిలే పని చేయాలని? ఇలా చిన్నప్పుడు వాడు అడిగినప్పుడు వెంటనే నేను ఇయ్యలేదనుకో, నువ్వు అబ్బాయి అమ్మ వద్దు అన్నా అనుకో, అప్పుడు వాడు ఫిక్స్ అవుతాడు అమ్మాయిలే చేయాలని. లేదు ఇచ్చాననుకో వాడు ఫిక్స్ అవుతాడు ఎవరైనా చేయొచ్చు, మమ్మీనే కాదు నేను కూడా చేయొచ్చు అని.